Ram Ram శనార్థి దండాలు అందరికీ. ఎట్లున్నారు? మస్తున్నారు కదా. మరి నేను వచ్చినా అంటే ఎట్లుంటుంది, మన జోరుదారు ఉంటుంది. ముందుగా అందరికీ కూడా తెలంగాణ జానపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఇక మరి తెలంగాణ జానపద కార్యక్రమంలో గత వారం చూసుకున్నారు మన డాక్టరు రాగుల సారయ్య అన్నని పట్టుకొచ్చినాం. మరి అన్న మస్తు జోరుదారుగా పాటలు పాడిండు. మరి ఒగ్గు కళాకారులు ఎట్లున్నారు, ఏం తర్వాయి, మల్లన్న పాటలు ఎట్లా, ఎల్లమ్మ పాటలు ఎట్లా, బీరప్ప కథలు ఎట్లా చెప్తారు, రకరకాలుగా చెప్పారు. మరి ఆయన తర్వాత తరము మన రాగుల సాంబరాజు అని ఉన్నాడు. మరి అన్న కూడా మస్తుగా పాటలు పాడతాడు, జోరుదారుగా పట్నాలు వేస్తాడు. అన్న కూడా మస్తు జోరుదారుగా పాటలు నేను చూసిన కళ్ళారా. మరి ఆయన కూడా పరిచయం చేయాలి కాబట్టి మీకు మరి అన్నను పట్టుకొచ్చిన. మరి ఇంకెందుకు ఆలస్యం, అన్నకు నమస్తే చెప్దాం. నమస్తే అన్న, ఎట్లున్నా?
అన్న నమస్తే,
మస్తు జోరుదారు ఉన్నావు తెలుసా, మొత్తం కడేము, చేతుల ఉంగరాలు.
అందరికీ నమస్తే. మొదటిగా ఈ Prime9 News వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఇన్ని అవకాశాలు ఇచ్చి మరెన్నో తరాల గురించి ఆదరించుకుంటా నిమ్మలంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ఈ ఛానల్కి చాలా ధన్యవాదాలు.
Thank you అన్న. మరి అన్న మా ప్రేక్షకుల కోసం ఒక మస్తు జబర్దస్త్ పాట పాడి మరి మొదలు మొదలు సురు చేసుకుందాం. ముందర ఏదేమని తలుచుకుందాం అంటావు.
అన్న మనకు కులదైవం మల్లన్న దేవుడు.
అరే వా,
ముందుగా మల్లన్న ఒక పాట పాడుకుందాం నిమ్మలంగా.
అరే వా, శబాష్ అన్న. ఒక మల్లన్న పాట జోరు అందుకోవాలి, మరి మొత్తం స్టేజ్ దగ్గర వెళ్ళిపోవాలి.
ఆ భగవంతుడు మల్లికార్జున స్వామి పేరు మీద. తలపైన బోనాలు గండా దీపాలు ఓ నా మల్లన్న, తొడు బోనాలు నా స్వామి మల్లన్న. గండాలు తప్పితే కుండ బోనాలు ఓ నా మల్లన్న, జోడు బోనాలు నా స్వామి మల్లన్న. ఆ ఏమయ్యో ఏమయ్యో కొమరవెల్లి మల్లన్న రావయ్యా నా స్వామి మల్లన్న.
ఏమయ్యో కొమరవెల్లి మల్లన్న, రావయ్యో కొమరవెల్లి మల్లన్న,
ఈ సాటేడు వారాలు మల్లన్న, నిటేడు పూజలంట నా స్వామి.
సట్టేడు వారాలు మల్లన్న, నిట్టేడు మల్లన్న,
ఆ నిటేడు పూజలల్ల మల్లన్న, నిండొక్క పొద్దులంట నా స్వామి
నిట్టేడు పూజలంట మల్లన్న.
మల్లన్నో మల్లికార్జున.
పాపా పాపా పాపా, మీరు వాడితే నిజంగా మల్లన్న దేవుడికి ఎందుకు కష్టమే కొడుతుంది నాకైతే. మీరు అట్లా ఆ తీరా తీసుకుంటారు రాగం అసలు. సరే, మల్లన్న పాటతో సురు చేసారు కాబట్టి ఎట్లా అనిపిస్తుంది మల్లన్న సేవలు, ఎట్లా అనిపిస్తుంది మొదలు? అది మస్ట్ క్వశ్చన్ అయితే అదే అన్న. మల్లన్న క్వశ్చన్, మల్లన్న ఎట్లా ఈ అవకాశం మీకు అనిపించింది కదా, అసలు మల్లన్న సేవలు ఎట్లా అనిపిస్తుంది మీకు?
మేము ఇప్పుడు మేము మా తరము, మా తాతలు, మా తండ్రులు, ఇప్పుడు మా తరంకి వచ్చింది. ఇక మేము చిన్నప్పటి నుంచి చదువుకుంటూ, ఈ చిన్నప్పటి నుంచి వృత్తి చేసుకుంటూ ఇప్పుడు ఇది ఒక పుస్తక రూపం అనేది కథ లేదు, లిఖిత పూర్వదం లేదు.
లేదు, రాసింది అయితే లేదు లేదు.
మా పెద్దవాళ్ళు చెప్పింది విని ఆ వినికిడిని నేర్చుకొని మేము వాళ్ళ బాటలు నడిచి నేర్చుకోవడమే తప్ప నోటి మాట మీదనే మొత్తం.
అంటే నోటి మాట మీదనే ఇక మొత్తం. అచ్చా, అంటే ఇప్పుడు మీ నాన్నగారు ఇప్పుడు డాక్టరేట్ పొందిండు, నిజంగా చెప్పాలంటే తారీఫ్ చేసిన ముచ్చటే.
మా నాన్నగారు.
దానికన్నా ముందు మీ తాతగారు మీ ముత్తాతలు ఉన్నారు. వెనకటి కాలం ఎట్లుంటుండే? వెనకటి కాలం ఇప్పుడు నువ్వు కొత్త ట్రెండ్ మారింది కాబట్టి నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ట్రెండ్ మారింది, ఆ ట్రెండ్లో మీరు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది వెనకటి కాలంలో మీ నాన్న దగ్గర నేర్చుకున్నప్పుడు?
వెనకట అనేది కట్టుబాట్లు అనేది చాలా తక్కువ, పనులు తక్కువ.
ఆహా,
ఇటు వ్యవసాయం చేసుకుంటూ ఇటు పనులు చేసుకుంటూ అట్లా కొన్ని రోజులు జీవనం సాగించేది.
అచ్చా,
ఇప్పుడు మా జనరేషన్కి వచ్చేవరకు కూడా పండుగలు ఎక్కువైనాయి, పూజలు ఎక్కువైనాయి. మల్లన్న పాలు పట్టించడం కానీ, పండుగలు చేసుడు, దేవుని కళ్యాణం తీసుడు కానీ ఈ మా జనరేషన్కి వచ్చేవరకు ఇప్పుడు మెయిన్ మా ఒగ్గు ఫీల్డ్లో యూత్ అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు వయసు పోరగాళ్ళు చాలా ఎక్కువ, మొత్తం యూతే నడుస్తుంది మొత్తం
ఐశ్వర్యాలు బాగా అయిపోయింది. అచ్చా, నోటి మాట మీదనే నేర్పించుడు అని అంటారు కదా, ఇప్పుడు స్పెషల్గా క్లాసులు ఏమైనా తీసుకుంటారా లేకపోతే ఏముండవు?
అంతే. క్లాసెస్ అనేది ఏముండవు దీంట్లో, ఏముండవు.
ఇక మన అన్ననే ఇంట్లో
ఇందులో నేర్చుకోవాలి ఇక.
నేర్చుకుంటారు
ఎవరి ప్రతిభను బట్టి వాళ్ళు నేర్చుకోగలుగుతారు అట్లా.
నేర్చుకుంటారు. ఇక తారీఫ్ చేయాలి ఖచ్చితంగా, నేను ముంగడుకోవాలి,
తారీఫ్ ఖచ్చితంగా నేర్చుకోవాలి అని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నేర్చుకుంటారు ఇంట్లో ఖచ్చితంగా.
ఖచ్చితంగా నేర్చుకుంటారు. అయితే ఇంకొక ముచ్చట ఏంటంటే, ఇప్పుడు మీరు ఈ కాలంలో ఉన్నారు కాబట్టి ఈ కాలానికి వెనకటి కాలానికి పట్టుదలలు కొంచెం వేరే ఉంటాయి.
వేరే
వెనకటి కాలం ఎట్లుంటుండే అంటే అప్పుడు పరిస్థితి ఎట్లుంటుంది మీది ఒగ్గు కళాకారు? ఇప్పుడు అంటే సమాజం మారుతూ ఉన్నది కదా,
ఒగ్గు కళాకారులు అంటే అప్పుడు మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఈ కథలకు ఎక్కువ ప్రాధాన్యం ఉండేది. ఏది రాత్రి మొత్తం కథలు చెప్పుకునేవాళ్ళు తెలందాక.
తెల్లందాకా
ఇప్పుడు కథ చెప్తారంటే సాపలు వేసుకుని కింద కూర్చునేవాళ్ళు అప్పట్లో.
అబ్బా
ఈ జనరేషన్ ఎట్లయిందంటే మొత్తం ఆన్లైన్ సిస్టమ్ ఎట్లయింది, ఏమున్నా ముసలోళ్ళు కానీ వయసోళ్ళు ఎవరైనా కానీ యూట్యూబ్ ఓపెన్ చేస్తే అన్నీ వస్తున్నాయి దాంట్లో.
అవు అవు అవు
ఇప్పుడు ఎక్కువ రిస్క్ తీసుకోలేని పని అన్నట్టు <laughs> ట్రెండ్ నడుస్తుంది అట్లా.
అట్లా. అయితే ఇప్పుడు అదే సంస్కృతి మీద మీరు కూడా అట్లనే నడుస్తున్నది.
మేము కూడా అదే సంస్కృతితోనే నడుస్తున్నాం.
సరే, మా ప్రేక్షకులు చూస్తారు, మరి నెక్స్ట్ ఏ పాట ఒక్క పాట ఊపుతూ అంటే మొత్తం దద్దరు వెళ్ళిపోవాలి.
ఇప్పుడు మేము ఎల్లమ్మ మల్లన్న బీరప్ప పండుగలు చేస్తాం.
ఓకే,
అన్నీ ఏ విధానంగా పాటలు అంటే ఆ విధానంగా వాడతాము.
సరే ఎల్లమ్మ పాట వేసుకుందాం ఒకటి.
ఎల్లమ్మ చేసుకుందాం ఒకటి.
చలో ఎల్లమ్మ పాట జోరు ఉండాలి.
రాము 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 ఎల్లమ్మో రడవేలి నాదులల్లా మాయమ్మ.
రావు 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 ఎల్లమ్మో
ఏయ్ రాము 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 ఎల్లమ్మో రడవేలి నాదులల్లా మాయమ్మ. నీ పూజలకు ఎల్లలాయే పువ్వులే మేలుకోవు, గావులకు ఎల్లలాయే గడియల్లా మేలుకోవు.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ
రాము రాము హర్రే రాము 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 ఎల్లమ్మో రడవేలి నాదులల్లా మాయమ్మ.
అరే
ఇప్పుడు మనకు మెయిన్ గా సిటీలో బల్కంపేట ఎల్లమ్మ ఉంది.
అవు
అరే బల్కంపేటలోన బావి ఉన్నది, బావిలో ఎల్లమ్మ పుట్టున్నది, పుట్టలున్న నాగళ్ళకు పాలు పోద్దుమా, బావిలో ఎల్లమ్మకు బియ్యం పోద్దుమా. ఆ ఏదుము కవ్వాలు ఎల్లమ్మకు, ఎల్లు బీడి కొడవాలి ఎల్లమ్మకు, పందుము కవ్వాలు ఎల్లమ్మకు, పక్కదర్శనాలు ఎల్లమ్మకు.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చంచం చంటికి అమ్మకిలాంటి కోటి బ్రహ్మాండ నాయకాది కొల్లాపురి మైసాసుల మరిదిరి ఎల్లమ్మో. అందుకే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పుట్టంగా పుట్టేడు మంత్రాలు పెరిగంగా లక్ష మంత్రాలు బుద్ధులు నిర్మంగ భూతల్ల కన్నది మైరాస మావురాల రేణుకా ఎల్లమ్మ. అందుకే అంటారు చూడు, ఎల్లమ్మ యంత్రము తెలియదు, మల్లన్న మంత్రము తెలియదని అట్లుంటది.
అబాబా బాబా ఎల్లమ్మ కథలు వింటే ఏడుపు వస్తుంది అంటారు కదా, నిజమేనా?
7 రోజుల ఎల్లమ్మ కథలు ఉంటాయి.
అంటే మీరు చెప్పే విధానంతోనా లేకపోతే ఆ తల్లి కథక?
తల్లి కథ కష్టం అట్లనే ఉంటుంది, దాన్ని మేము చెప్పేదాన్ని బట్టి కూడా అట్లనే ఉంటుంది.
నిజంగా అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే ఎల్లమ్మ కథలు చెప్పుడు కానీ మల్లన్న పట్నాలల్లో అన్ని విషయాలలో కూడా ఇప్పుడు మల్లన్న పట్నాలలో ఎన్నొద్దులు ఉంటుంది మీ అంటే ఇప్పుడు నా ఈ జనరేషన్లో మీరు
ఇప్పుడు ఈ తరము కంటే అన్న మేము పండుగలు చేసేది ఒకరోజు మహిళలు తీస్తాము, ఒకరోజు పుట్ట బంగారం పుట్టగమ్మి, పుట్ట బంగారం సాయంత్రం తెస్తాం.
మైలపూలు తీసేస్తారు. ఆ పుట్ట బంగారం మనం బయట పోయి అంటే అది అంత ప్రాసెస్.
పుట్టగమ్మి పొద్దున పోయి పుట్టగమ్మ వస్తాం, పుట్టగమ్మ వచ్చి సాయంత్రం పుట్ట బంగారం తెస్తాం.
ఆహా,
కొందరికి గంగ తెప్పలు ఉంటాయి.
అచ్చా,
ఒకరోజు అయిపోయినాక నెక్స్ట్ డే కళ్యాణం ఉంటుంది.
కళ్యాణం ఉంటుంది.
కళ్యాణం ఉంటుంది.
కళ్యాణం ఎంత పెద్ద ఎత్తున చేస్తావా లేకపోతే మామూలుగా ఏ స్థాయి వాళ్ళ?
ఏ స్తోమత వాళ్ళు చేసుకున్న ప్రకారం ఉంటుంది అన్న. ఇప్పుడు మనం కొందరికి చేస్తాం, కొందరు ఇట్లా కొందరు గ్రాండ్గా చేసుకుంటారు. ఇక ఎట్లా చేసినా దేవుని పూజ దేవుని పూజ ఒకటే, దేవుని పూజనే.
దేవుని పూజ, దేవుని పూజ, దేవుని అంటే ఒక రకంగా చెప్పాలంటే అన్న ఇప్పుడు వెనకటి కాలం అంటే పెద్ద పెద్ద పట్నాలు వేసి ఒక ఊర్లో ఉన్న అందరినీ పిలిచేసి చేసి చాలా
ఇప్పటికి కూడా ఉన్నాయి పెద్ద పట్టణాలు, ఇప్పుడు కూడా చేస్తారు, పెద్ద పట్టణాలు వేస్తారు, శివసత్తులు పెద్ద పట్టణం దొక్కుతారు. ఇప్పటికి కూడా నడుస్తూనే ఉన్నాయి.
ఇప్పటికి నడుస్తారండి.
పట్టుబాట్లు కట్టుబాట్లు పట్టుబాట్లు అంటారు చూసినా, అది ఇంకా మారలే అనేది, ఎట్లున్నాయో అట్లనే నడుస్తున్నాయి అన్నట్టు.
అంటే ఈ మల్లన్న పట్నాలు కానీ ఎల్లమ్మ పండగలు కానీ బీరప్ప పండుగ, బీరప్ప అంటే ఎవరు చేస్తారు బీరప్పకు? బీరాయి వాళ్ళు.
మెయిన్గా బీరప్ప పండుగ అనే హక్కుదారులు అనేది బీర్లోళ్ళు ఉంటారు.
అచ్చా, ఓకే.
బీర్లోళ్ళు, ఆ బీర్లోళ్ళకు హక్కు ఉంటుంది. మెయిన్ ఇది పెద్ద పండుగ, వారం రోజుల పండుగ జరుగుతుంది. ఓన్లీ ఇది కుర్మ వాళ్ళకి సంబంధించే, కుర్మ వాళ్ళకి సంబంధించే ఊరు మొత్తం పెద్ద జాతర ఇది.
కురుమలకు సంబంధించి.
మా కుర్మల దాంట్లో పెద్ద పండుగ అది.
ఇప్పుడు మీరు కురుమోళ్ళ సాగదు అంటే గొల్లోళ్ళకు వేరే వాళ్ళకు పోతారా మీరు? ఈ డప్పులు ఈ డోలు పట్టుకుని ఏ ఏ వాళ్ళకైనా వెళ్తారు,
అందరికీ ప్రతి ఒక్కరికి పోతాం, ఏ వాళ్ళకైనా ఖచ్చితంగా పోతాం, వాళ్ళ పండుగలు చేస్తాం.
పండుగలు చేస్తారు. అయితే ఇప్పుడు మీ తరం ఉన్నప్పుడు ఇప్పుడు ఈ తరంలో ఇప్పుడు మీరు చెప్పుకున్నట్టు ఉపాధి ఇదే అని అనుకోలేం కదా. ఇప్పుడు మామూలుగా అంటే పండుగలు ఉన్నప్పుడు మీది ఒక తర్వాయి నడుస్తుంది, ఒక లెక్క పోతూనే ఉంటుంది. ఉపాధి లేనప్పుడు అంటే ఈ పండుగలు లేనప్పుడు
ఇప్పుడు ఉపాధి అని లేదనేది అయితే దీంట్లో లేదన్న. ఇప్పుడు మనకు సంవత్సరం లోపల పనులు నడుస్తుంటాయి. కొన్ని డోళ్ళ విన్యాసం ప్రోగ్రాంలు ఉంటాయి, కొన్ని ఇప్పుడు దుర్గామాత సీజన్ కానీ వినాయక చవితి సీజన్ కానీ కొన్ని డోళ్ళ విన్యాసం ప్రోగ్రాంలు ఉంటాయి మావి.
అచ్చా,
అటు బోనాలు వస్తే బోనాలు, పోతురాజులు, ఇక ప్రతి ఒక్కటి నడుస్తూనే ఉంటాయి, మాది నడుస్తూనే ఉంటాయి.
ఏ నడుస్తుంటాయి ఒక మాసానికి మాసం సంబంధించి చేస్తుంటారు. ఏ సట్టి రోజులలో బాగా బిజీ ఉంటారు, అయితే
ఇక సట్టి రోజులల్లా మొత్తం ఇక బిజీ, ఫుల్ బిజీ ఉంటుంది షెడ్యూల్.
ఫుల్ బిజీ ఉంటుంది. ఇప్పుడు మరి మా వాళ్ళకు ఒక మంచి పాట వేసుకుంటే
ఏది మా కులదైవం బీరప్ప పాట వాడు.
వేసేద్దాం.
బీరయ్యా బీరయ్యా మా స్వామి బీరయ్యా,
ఆ వీరయ్యా వీరయ్యా మా స్వామి వీరయ్యా,
వీరయ్యా వీరయ్యా మా స్వామి వీరయ్యా,
ఆ అక్కలకు తమ్ముడవయ్యా, ఆ అవలేశ మంతుడవయ్యో, ఆ సుక్కలకు సక్కర నీవు,
మా స్వామి వీరయ్యా, మా స్వామి వీరయ్యా,
ఆ సూరమ్మ కొడుకు అయ్యా,
మా స్వామి వీరయ్యా,
ఆ వీరయ్యా వీరయ్యా మా స్వామి వీరయ్యా,
వీరయ్యా వీరయ్యా మా స్వామి వీరయ్యా,
ఆ పూజలకు ఎల్లాలాయే, ఆ పువ్వులే మేలుకవయ్యా, నీ గావులకు ఎల్లాలాయే,
మా స్వామి వీరయ్యా, మా స్వామి వీరయ్యా,
ఆ గడియల్లా మేలుకవయ్యా,
మా స్వామి వీరయ్యా,
నీ సట్టేడు వారాలయ్యో, ఆ నిట్టేడు పూజలు గురుడా,
మా స్వామి వీరయ్యా, మా స్వామి వీరయ్యా,
నిన్ను గన్నది సూరమ్మ దేవి,
మా స్వామి వీరయ్యా,
ఆ పెంచింది మా కాళీదేవి,
మా స్వామి వీరయ్యా,
ఆ వీరయ్యా వీరయ్యా నా స్వామి వీరయ్యా.
వీరయ్యా వీరయ్యా మా స్వామి వీరయ్యా.
మన కులదైవం వీరప్ప స్వామి.
వీరప్ప స్వామి, నిజంగా చెప్తున్నా మస్తు అన్నవన్న. ఇప్పుడు మీ బృందం ఎంతమంది ఉంటారు మొత్తం? ఒకవేళ అనుకుంటే కనుక ఒక
ఇప్పుడు బృందం అంటే ఒక 30-40 మంది వెళ్తామన్న మా దగ్గర.
అందులో మీరు మెయిన్
ఇప్పుడు నాకు మా డాడీ గురువు రాగుల సారయ్య డాక్టరేట్ మా గురువు. ఇప్పుడు మా దగ్గర కూడా ఒక 30-35 మంది శిష్యులు ఉన్నారు డాడీ చేతి కింద.
35 మంది. ఎట్లా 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 చేసుకుంటారు మీరు అంతా? ఎట్లా ఎట్లా మీరు అనుకుంటారా?
లేదు ఇక చిన్నతనం నుంచే మాతో వచ్చుడు, దోస్తానని ఏమి ఉండదు కానీ చిన్నతనం నుంచే మాతో పండగలకు వచ్చుడు.
దోస్తులు
ఇప్పుడు మేము కూడా అట్లా పోయి నేర్చుకున్న వాళ్ళమే కదా, సొంతం అయితే డైరెక్ట్ నేర్చుకోలేదు.
అట్లా నేర్చుకున్నారు. మీ తాతగారితో ఏమన్నా అనుభవం ఉందా?
ఆ తాతగారు అనేది ఈ ఫీల్డ్ అప్పుడు చిన్నప్పుడు ఆయన భాగవతం ఆడుకున్నాం, మేము చాలా చిన్న పిల్లలం. ఇక డాడీ వాళ్ళ తరఫు నుంచి మనకు ఇక చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఇటు పండుగలు చేసుకుంటూ రెండు మేనేజ్.
అట్లా రెండు అయితే మంచిగానే మేనేజ్ చేసినారు, చదువు మేనేజ్ చేసినారు, ఇటు మళ్ళీ ఇది కూడా మేనేజ్ చేసారు. అయితే ఇప్పుడు ఒకటి ఏంటంటే పట్నాలు వేసేటప్పుడు ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తారు మీ దాంట్లో?
ఇప్పుడు పట్నాలు అనేది దేవిని పట్నాలు ఉంటాయి అన్న, ఎల్లమ్మది ఉంటుంది, మల్లన్నది ఉంటుంది, ఇక పెద్ద పట్నం ఉంటుంది.
ఎన్న పెద్ద ప్రాసెస్ అంటే ఏది ఉంటుంది?
ఇక మల్లన్నది అట్లా పెద్ద పట్నం.
మల్లన్న ఎప్పుడు శివరాత్రి టైంలో
శివరాత్రి అని మనం నార్మల్గా గుడి జాతరలు చేస్తాం. ఇప్పుడు మల్లన్న గుడి జాతర ఇట్లా చేస్తాం కదా, మల్లన్న గుడి జాతర మీద పెద్ద పట్నం ఉంటుంది, గొలుసు దెంపుడు ఉంటుంది, గొలుసు దెంపుడు ఉంటుంది.
అచ్చా, మల్లన్న పాడడం గొలుసు ఇప్పుడు అచ్చా.
మల్లన్న పేరు మీద ఇవన్నీ గుడి జాతర అనేది పెద్ద ప్రాసెస్ ఉంటుంది. 4-5 రోజులు, కొన్ని 3 రోజులు ఉంటాయి, కొన్ని 2 రోజులు ఉంటాయి అట్లా.
తర్వాత మీ మీ అందాజులో పెద్దగా అంటే ఎప్పుడు చేసారు?
ఇక గుడి జాతరలు మెయిన్ గుడి జాతరలు.
గుడి జాతర, మెయిన్ గుడి జాతర. గుడి జాతరలో వేసేసి మళ్ళీ దాని అంటే మీరు ఒక్క పొద్దు ఏమైనా ఉంటారా లేకుంటే మామూలుగా
ఇక కళ్యాణం చేసే ముందట ఉంటాం, కళ్యాణం చేసినాక ఏముండదు నార్మల్గా. ఇక నాన్ వెజ్ గిన్ వెజ్ అనేది ఏముండదు.
కళ్యాణం చేసినాక ఏమి అంటే ఇప్పుడు మల్లనకైతే కౌసు ఎక్కదనుకో, ఎల్లమ్మ తల్లికి
ఎక్కదు ఎల్లమ్మదైనా ఏమైనా ఇక లగ్గం అయిపోయాక నాన్ వెజ్ గిన్ వెజ్ ఏముండదు.
లగ్గంకి ఎంత ప్రాసెస్ పడుతుంది మీ దాంట్లో?
లగ్గానికి ప్రాసెస్ 2-3 డేస్ పడుతుంది ప్రాసెస్ అంతే.
2-3 డేస్ పడుతుంది మొత్తం.
2-3 డేస్ స్టార్టింగ్ కాంచి ఎండింగ్ కాడికి వెళ్ళి.
ఇక స్టార్టింగ్ కాడికి వెళ్ళి ఎండింగ్ దాకా. ఎల్లమ్మ తల్లికి ఎట్లా ఎట్లుంటుంది ప్రాసెసింగ్ ఎట్లుంటుంది?
సేమ్ ఎల్లమ్మ మల్లన్న సేమ్ ఉంటుంది.
సేమ్ ఉంటుంది మట్టి.
కాకపోతే మల్లన్నకి యాటలు ఉండయి, ఎల్లమ్మకు యాటలు ఉంటాయి.
అయినా అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
కలుసాకలు యాటలు ఎల్లమ్మకు ఉంటాయి అంతే.
ఇప్పుడు మీ కుల వృత్తిలా మీరే చేయాలని ఏమైనా ఉందా పని, లేకపోతే వేరే వాళ్ళు కూడా చేసే అవకాశం
లేదన్నా ఎవరైనా చేస్తున్నారు ఇవాళ రేపు.
ఇయ్యాలి రేపు వెనకటి కాలంలో అయిపోతున్నారు.
ఇప్పుడు వెనకటి కాలంలో లేదు. కాకపోతే కొన్ని హక్కులు ఉన్నాయి, ఎవరు చేసేది వాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళ చేతి కింద వేరే వాళ్ళు ఉన్నారు.
అచ్చా
ఇప్పుడు మనం ఒక వన్ చేస్తున్నాం, మనకి చేతి కింద నేర్చుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. అట్లా కళకు వేరే దాంతో సంబంధం లేదన్నట్టు.
అచ్చా,
మనకు కళ ఎవరు సొత్తు కాదు అంతే.
కళకు వేరే దానికి సొత్తు కాదు, ఎవరైనా నేర్చుకుంటే ఎవరైనా నేర్చుకోవచ్చు.
కానీ కళ్యాణం ఇట్లా అది ఏం చేయరు, వేరే పనులని చేస్తారు, అన్నీ చేస్తారు.
కళ్యాణం ఇట్లా ఏం చేయరు, మామూలుగా ఇవి చేసేస్తారు అంతే. సామాన్య ఇప్పుడు చదువు ఎంత దాకా చదివారు మీరు?
ఇప్పుడు నాది డిగ్రీ క్వాలిఫికేషన్ అన్న, BSc physics
అమ్మో బాగానే పెద్ద చదువు చదివిరుగా.
డిగ్రీ అన్న.
నాయన పాయలంతో పిలుచుకొచ్చారు, లేకపోతే భార్య నువ్వు కూడా నేర్చుకోలేదు, లేకపోతే నడదా ఇట్లా బలిమి
ఇక మా కుల వృత్తి కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోవాలన్న ఇది విద్య.
నేర్చుకోవాల్సిందే. ఇప్పుడు మీకు లగ్గమైంది, ఇప్పుడు మీ పిల్లల తరం ఇంకొక తరం ఇక రెడీ ఉన్నది,
లగ్గమైంది, తరం రెడీ ఉన్నా కూడా చదువుకుంటూ ఈ వృత్తి చిన్నప్పటి నుంచి తీసుకుపోతేనే పెద్ద వరకు మనకు చేతికి వస్తారు అన్నట్టు.
ఇది వృత్తి చేయాలి, చేతికి వస్తారు. అయితే మీరు ఏమేమి చేస్తారు? ఆల్ ఇన్ వన్ అనేది మాకు వినబడ్డది, ఎందుకంటే మీ నాన్నగారు చెప్పారు మా కొడుకు మొత్తం తీసి మార్కని ఉంటాడు, మొత్తం అన్నిట్లో ఆడి తిరగాలని చెప్పిండు. అంటే ఏమేమి చేయగలుగుతారు మీరు?
ఇక అట్లా అంటే ఇక ఈ ఒగ్గు ఫీల్డ్ అనేది ప్రతి ఒక్కటి చేయగలుగుతామన్న.
ఓకే, డోలు కొట్టుడు,
ఈ డోలు కొట్టడం కానీ, తాళం కొట్టడం కానీ, కథ చెప్పడం కానీ, గద్దెలేసుడు, పొప్పెడేసుడు, పటాలు కొట్టుడు, ఇక దీంట్లో ఇక మనకు రాని పని అంటూ లేదన్న. ఇక కరెక్ట్ ఒక జరసం నిలబడితే ఒక 10 మందిని మెప్పియగలిగే కెపాసిటీ నా దగ్గర అంట.
అది అంటే మామూలుగా ఉపాధి అయితే మీకు ఇప్పుడు ఈ టైంలో అయితే మా బాగానే ఉంది కదా, ఇదే ఉంది.
ఉపాధి అయితే ఇదే అన్న, ఇదే అన్న.
ఇంకా ఏమైనా పని చేస్తారా? ఇంకేమైనా వేరే పని ఏమైనా చేస్తారా?
ఇక వేరేది ఏం లేదన్న, బయట వేరేది ఏం లేదు, మొత్తం ఇది ఇక కుల వృత్తి, కుల వృత్తి ఇక మొత్తం.
వేరేదేం లేదు, మొత్తం కుల వృత్తి, కుల వృత్తికే అంకితం చేసారు.
ఇక
మీరేమైనా పాటలు వాడిరా?
ఏమన్నా
అంటే మీరేమైనా సొంతంగా పాటలు వాడిరా? అంటే మీరు సొంతంగా ఏమైనా క్రియేట్ చేసారా మల్లన్న కానీ ఇప్పుడు మీ
అంటే దీంట్లో కల్పితం అనేది ఏమి ఉండయి అన్న, విన్నవే.
అంటే మామూలుగా ఇప్పుడు దాన్ని ఏమంటారు చేంజింగ్ చేసుకుంటే కొంచెం వాడతారు కదా, చేసుకోవచ్చు,
ఇక కొన్ని వేరియేషన్ చేసుకోవచ్చు అట్లా మనం మన స్టైల్ని బట్టి.
మీ స్టైల్ బట్టి చేసుకోవచ్చు. మామూలుగా
ఇప్పుడు వెనకటి వాళ్ళు ఒక స్లాంగ్ వాడతారు, మా వాళ్ళు ఇంకో స్లాంగ్ వాడతారు, మా యూత్కి వచ్చేసరికి ఒక స్లాంగ్లో వాడతారు అన్నట్టు.
కొంచెం వేరియేషన్ చూపిస్తారు మాకు. అంటే పాత మీ నాన్నవారి కాలంలో ఎట్లా వాడుతుంటారు, ఇప్పుడు ఎట్లా వాడుతారు, ఒకసారి స్లాంగ్ చూపిస్తారా ఒక్కసారి మా వాళ్ళకి ఒక్కసారి?
దానికి తప్పకుండా ఉంటుంది.
అంటే వెనకటి కాలంలో ఎట్లా వాడుతుండ్రు, ఇప్పుడు ఎట్లా వాడుతుండ్రు తెలవాలి కదా, ఈ తరం వాళ్ళకు కూడా తెలియాలి.
అయితే వెనకట కథ అనేది స్లోగా చెప్పేది.
అచ్చా, సో జోషు అర్థం.
ఇప్పుడు ఈ కథ మనం ఎట్లంటే జర జోషు జర అర్థమయ్యేటట్టు దాని వివరణ బట్టి అట్లుంటుంది అన్నట్టు.
వెనకటి కాలంలో ఎట్లా వాడుతుండే మామూలు ఒక రెండు అడుగులు
అయితే వెనకటి కాలంలో ఇప్పుడు పెద్దవాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు చిన్నది ఉందనుకున్నా, హరి రామ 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 హరి రామ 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 రామో హరికృష్ణ వాసుదేవ వాసుదేవ, ఈ మొత్తం ఇట్లా వాడేది.
మెల్లగా మెల్లగా వచ్చింది.
ఇప్పుడు మా తరానికి వచ్చారు హరి రామ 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 హరి రామ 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 రామో
రామ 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 రామ
దేవరాజు మల్లు నమ్మ రాజు మల్లన్న
దేవరాజు మల్లయ్య దేవదేవుడు మల్లన్న
దేవరాజు మల్లయ్య దేవదేవుడు మల్లన్న.
భగవంతుడు మల్లికార్జున స్వామి కొమర వెళ్ళి గట్లల్ల కోలాటగాడు వైలు వేడి గట్లల్లా నందకాడు సట్టేడు వారాలు నిట్టేడు పూజలు నిట్టేడు పూజలల్ల నిండొక పొద్దులు మల్లన్న. ఆ భగవంతుడు మల్లునమ్మ రామరామో.
ఇగో ఇట్లా లేటెస్ట్కి వస్తుంది అన్నట్టు,
అమ్మో పాతదానికి ఈ తరం దానికి చాలా డిఫరెన్స్ ఉంది అన్నో.
చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు మెల్లగా చెప్పి మీరు మనం జోష్లో ఇప్పుడు ఇవాళ రేపు ట్రెండింగ్ అదే నడుస్తుంది, ఎట్లా చూసినా కొంచెం పాటలు వేరియేషన్ కూడా బాగా నచ్చింది.
అంతే, బాగుంటుంది అన్న.
అయితే ఇప్పుడు ఇంకొకటి అన్న, ఇప్పుడు మీ అక్కడికి వెళ్ళి ఈ ఒగ్గు కళాకారులు అంటే ఎంతమంది ఉంటారు?
అన్న
మాకు జనాభా ఎంతమంది ఉండొచ్చు? అంటే మీ ఒగ్గు కథల్ని ఇక మొత్తం అదే అనుకుని మీ అక్కడ
అంటే చాలామంది ఉన్నారన్న ఈ ఒగ్గు కొత్తని నమ్ముకొని.
ఒక్కొక్క కులానికి ఒక్కొక్క సంబంధించిన ఉంటారా, లేకపోతే అన్ని కులాలకి? ఇప్పుడు ఈ కాలంలో అయితే మీరు అన్నట్టు అన్ని కులాలకు
ఇప్పుడు మెయిన్గా ఒగ్గు పండుగలు చేసేవాళ్ళు కురుమళ్ళు గొల్లోళ్ళు ఉన్నారు చాలామంది, చాలామంది ఉన్నారు.
అవు. ఈ మధ్యకాలంలో చాలా వాళ్ళు కానీ వాళ్ళకు వీళ్ళకు
ఇక వీళ్ళకు హక్కు అనేది వీళ్ళకే ఉంటుంది. ఇప్పుడు బైన్లోళ్ళు కానీ పంబాలోళ్ళు కానీ వీళ్ళందరూ చేసేది కూడా పండుగలే, కాకపోతే వాళ్ళ ప్రాసెస్ మన ప్రాసెస్ అనేది జర డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది. కానీ వాళ్ళు కూడా
వాళ్ళ ఉపాధి వాళ్ళకి ఉంటుంది, మన ఉపాధి మనకి ఉంటుంది.
మీకే ఉంటుంది.
ఈ దేవుళ్ళని ఈ పండుగలు నమ్ముకొని బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు.
మీ కురుమల దాంట్లో ఎంతమంది ఉంటారు? ఎన్ని రకాలు అంటే కొన్ని
ఓన్లీ అది ఉన్ని కంకణం పత్తి కంకణం రెండే ఉంటాయి.
ఉన్ని కంకణం పాతిక అంటే రెండు డిఫరెన్స్, అంటే ఆ పేరు అట్లా వచ్చింది
పత్తి కంకణం ఒక తల్లి పిల్లలు అన్నదమ్ములు.
అన్నదమ్ముల పిల్లలు. గొల్లోళ్ళ దాంట్లో
గొల్లోళ్ళ దాంట్లో 1.25 లక్ష కులాలు ఉంటాయి.
అబ్బో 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 అబ్బో. అయితే మీకు ఓన్లీ కురుమోళ్ళకి సంబంధించిన ఈ బీరప్ప పండుగ కానీ ఎల్లమ్మ పండుగ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
అంటే దీంట్లో గొల్లోళ్ళు కూడా చేస్తారు కానీ బీరప్ప పండుగ వాళ్ళకి వర్తించదు అన్నట్టు.
ఇట్లా మామూలుగా నేను ఒక తాన ఎట్లా చూసిన అంటే ఇప్పుడు ఊరేగింపులకు కానీ, ఇప్పుడు ఇట్లాంటి మీరు అన్నట్టు గణపతి పండుగకు అట్లా దసరాకు కానీ అమ్మవార్లకు ఊరేగింపు ఈ విన్యాసాలు చేస్తారు కదా, అంటే ఆ విన్యాసాలు మీరు ఇట్లా ఏమైనా ప్రాక్టీస్ చేసిరా, లేకపోతే ఎక్కడైనా క్లాసులు ఏమైనా తీసుకుంటారా, లేకపోతే మీరు
క్లాసెస్ ఏమి ఉన్నాయి కానీ అవి ఖచ్చితంగా నేర్పియాలి. ఏది పిరమిడ్స్ ఉంటాయి, ఒకరి మీద ఒకరికి ఎక్కి కొట్టడము, ఇట్లా కొన్ని స్టంట్స్ ఉంటాయి అన్నట్టు.
నేర్పియాలి? అవును,
అవి కంపల్సరీ కొంచెం కేర్ తీసుకొని నేర్పియాలి.
కేర్ తీసుకుని నేర్పియాలి. అయితే అన్న ఇప్పుడు మీరు అన్నట్టు మీ నాన్న తరం తర్వాత మీ తరం నడుస్తున్నది, మీ తరం తర్వాత మీ పిల్లల తరం, అంటే మీ పిల్లలకు నేర్పిస్తారా?
ఓకే.
ఎందుకంటే ఇప్పుడే అప్డేట్ అయిపోయింది మొత్తం మాట కూడా ఫోన్లోనే ఉన్నది కథ.
అయితే పిల్లల తరం అనేది మా తరం అనేది ఏం లేదన్న దీంట్లో. ఒకటి కళ అనేది ఎవరి సొత్తు కాదు. దీంట్లో ఏది ఒక బురదలకు దిగితే అంటిన మోకాళ్ళ మట్టి అంటితే అంటారు చూసినావా, బురదలో ఎంతవరకు దిగితే అంతవరకు మట్టి అంటుతుందో ఇది ఈ పనిలో కూడా గంతే.
ఇప్పుడు
దీంట్లోకి దిగినాక నీ టాలెంట్ నీ సొత్తు బట్టి ఎంత అంటుతుందో అంతే అంటుతుంది. బలిమింటికి నేర్చుకోవాలంటే ఈ పని రాదు. నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, శ్రద్ధ నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఏ శ్రద్ధ.
దీంట్లో నేర్చుకున్న వాళ్ళు టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ప్లస్ బయట ఉద్యోగాలు చేసుకుంటే ఈ పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మా దాంట్లో కూడా ఈ పనులు చేసుకోకుండా జాబులు చేసేటోళ్ళు కూడా ఉన్నారు. ఇది అంటినోళ్ళకే అంటుతుంది అన్నట్టు
అచ్చా అచ్చా అచ్చా. ఇక మొత్తం ఇక అదే సర్వస్వం, ఇది నేను చెయ్యాలని అనుకుంటే అది వెళ్ళిపోతుంది, ఇక వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఉపాధి బాగానే ఉందా మీకు?
ఇక పర్లేదన్న, ఇక మనం ఇక దేవుని నమ్ముకున్నాం కాబట్టి ఇప్పటికైతే ఎడిపోలే నిమ్మలం దేవుడి సేవ కాబట్టి నడుస్తూనే ఉంటుంది.
పర్లేదా? పర్లేదు. ఎల్లకాలమే దేవుడి సేవలు ఉన్నాడు, ఇక నడుస్తూనే ఉంటుంది. మరి ఒక్క పాట మా ఊళ్ళకి చల్లబడ్డారు ఎక్కడోళ్ళు అక్కడ ఒక్క పాట అందుకుంటే
మొన్న రీసెంట్గా నేను ఒక పాట పాడినా యూట్యూబ్ ఛానల్, అదొకసారి పాడు.
అచ్చా ఒక్కసారి
అరే మల్లు మల్లు మాయదారి మల్లన్న మందనేడా తోలినావు నా స్వామి,
మల్లు మల్లు మల్లన్న
కోరి కోరి గొర్రెగాస మల్లన్న కొమర వెళ్ళి దేవుడావు మల్లన్న.
కోరి కోరి మల్లన్న
ఆపి ఆపి గొర్రెగాస మల్లన్న ఐలావోను దేవుడావు మల్లన్న. అయ్ మల్లు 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 మాయదారి మల్లన్న మందనేడా తోలినావు నా స్వామి,
మల్లు మల్లు
ఆ మందనేడా తోలినావు నా స్వామి. ఒట్టిదే బండారి మల్లన్న బొనమాల పేరులంట నా స్వామి, ఆ పచ్చిదే బండారు మల్లన్న పమలాది వర్ణాలు నా స్వామి. ఆ బండారి అంటే నీకు మల్లన్న భ్రమలు తీరలేదు మల్లయ్యా.
బండారి మల్లన్న.
గా మక్కల పుట్టింది మల్లన్న మైసర్లా బండారుల స్వామి.
ఈ బండారు తెచ్చుకునే భగవంతుని వలన బాసంతం ఆడిండు అలనాడు చరిత్రలో.
ఆయన బండారు అంటే బాగా ఇష్టము. ఆ బండారుతోనే ఇప్పుడు మనకు ఆ బండారు అసలు నిజంగా కొమరెల్లి పోతే మాత్రం బండారి ఖచ్చితం. నా కొమరెల్లి మల్లన్న అంటే బాగా పాయరము, ఆయన మస్తు నమ్ముతాను నేను.
పెయి మీద బంగారం వేసుకున్న అంత ముఖం కడ రాదు, బండారు పెట్టుకుంటే అంత కలొస్తుంది.
బండారు అట్లా పొంగాలి, ఇట్లా వంగి మొత్తం మీద పోసుకోవాలి, అట్లుంటుంది బండారు. ఆడ ఆ కొమరెల్లి పోతే నా ఇట్లా వాసన వస్తూ ఉంటుంది అట్లా.
బండారు అంటే అట్లుంటుంది, అట్లుంటుంది.
ఆ గుళ్ళ ఇంకా పసుపుతోనే ఉంటుంది మొత్తం అది. నాకు నిజంగా ఆ కొమరెల్లి మల్లన్న మీకు ఎప్పుడు ఎంబటి ఉండాలని నిజంగా చెప్తున్నా.
ఎంబడి ఉంటాడు ఇళ్ళ వేళలా.
అయితే ఇంకొక ముచ్చట ఏంటంటే, అయితే అన్న ఇప్పుడు ఈ పండగలే కాకుండా అంటే ఎవరైనా కాలం చేసినా కూడా అన్నది, ఒకవేళ కాలం చేస్తే మీరు పోతారా?
నా ఖచ్చితంగా పోవాలన్నా లేదు.
అంటే ఆ కులానికే పోతారా లేకుంటే మామూలుగా పోతారా?
ఎవరైనా ఇప్పుడు శివసత్తులు ఉంటారు, వాళ్ళు చనిపోయారు అనుకో, వాళ్ళకు ఖచ్చితంగా పటం కొట్టాలి అక్కడ.
అవును అవును. ఈ అదేది మన ఈ స్కేల్ టైప్ ఏదో ఉంటుంది చూడండి, పలక, ముద్ర పలక.
పలక అంటారు దాన్ని, ముద్ర పలక. ఆ ముద్ర పలకతోటి పటం కొట్టాలి. పటం కొట్టి పటంలో కూర్చోబెట్టి పటంలో కూడా భారతీయాలి.
అబ్బాబ్బా పెద్ద ప్రాసెస్ మళ్ళీ.
దేవుని భారతీయాలు అప్పుడు.
మీరు పాటలు పాడుతూనే చేయాలి, డోలు కంపల్సరీ కొడుతూనే ఉండాలి.
డోలు కంపల్సరీ, వాడ భారతీయాల వాళ్ళకు కూడా భారతీయాలు ఖచ్చితంగా ఖచ్చితంగా
ఖచ్చితంగా. ఈ శివసత్తులే కాకుండా మామూలుగా కొంతమంది ఈ ఇంట్లో దేవుడు ఉంటారు కదా, మల్లన్న దేవుడు, ఎల్లమ్మ దేవుడు, వాళ్ళు ఖచ్చితంగా కూడా తెల్లందాకా పాడిపించుకుంటారా అట్లా?
ఉంటుంది అన్న. ఇప్పుడు మనం పండుగ చేస్తే దాని మూమెంట్ టైమింగ్ బట్టి ఉంటుంది. ఇగో ఈ ప్రోగ్రామ్ ఇంతసేపు చేయాలి, ఈ ప్రోగ్రామ్ ఇంతసేపు చేయాలి అని దానికి ఒక ప్రాసెస్ కూడా ఉంటుంది అట్లా
టైమింగ్ బట్టి ఉంటుంది. ప్రాసెసింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు దాదాపు మీ దగ్గర 50 మంది ఉన్నారు కదా, 50 మంది ఒక్క దగ్గరనే అంతా కలిసి ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ చేయాలంటే మీకు ఎంతసేపు పడుతుంది?
ఉంటారు. ఓ దాన్ని చెప్పలేము, 50 మంది ఉంటే తక్కువ ఉంటుంది అన్న.
ఒక కథ చెప్పాలంటే ఎంతసేపు? ఒక మల్లన్న కథనే అనుకో, ఒక మల్లన్న కథ లగ్గము అయినా అవి ఇవన్నీ అంటే డోల్ సప్పులు చేసుకుంటా
అంటే దానికి 50 మంది అవసరం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంట్లో పండుగలు ఉన్నాయి అనుకో, దానికి ఒక ఆరుగురం సరిపోతుంది, ఆరుగురం సరిపోతుంది.
ఆరుగురు సరిపోతుంది. ఒకళ్ళు డోలు కొట్టు.
ఒక గుడి జాతర అయింది అనుకో, దానికి ఒక 10-12 మంది.
అబ్బా
ఇంకా ఇక మన బీరప్ప పండుగ ఇవి అయినాయి అనుకో, ఖచ్చితంగా 30-40 మంది కావాలి,
బీరప్ప పండుగ అయితే పెద్ద ఆయన, పెద్ద ఆయన.
పెద్దగానే కావాలి ఖచ్చితంగా.
ఆయన దానికి ఎందుకు అంత పెద్దగా?
వారం రోజులు ఉంటుంది ఇక.
వారం రోజులు ఉంటుంది ఇక
మళ్ళీ కులదేవుని పండుగ ఒకటే పండుగ కదా, అది కూడా మళ్ళీ సంవత్సరం సంవత్సరం చేయరు, 10-12 సంవత్సరాలకు అట్లా చేస్తారు, బాగా లాంగ్.
ఒకటే. అబ్బబ్బబ్బబ్బ బాగా లాంగు.
అందుకే దాన్ని పెద్ద సంవత్సరం సంవత్సరం చేస్తారు.
మల్లన్న దేవుడు అంటే సట్టి రోజులల్లో వీటిలల్లో ఏమైనా చేస్తూనే ఉంటారు మీరు.
కొందరు 3 సంవత్సరాలకు ఒకసారి, కొందరు 5 సంవత్సరాలకు ఒకసారి, 7 సంవత్సరాలకు ఒకసారి, ఇట్లా మనం ఎట్లా మొక్కుకుంటే అట్లా చేస్తూనే ఉంటారు, అట్లా చేస్తారు.
ఇటు మొక్కితే అట్లా చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మామూలుగా ఒక కథ చెప్పాలంటే ఎంతసేపు పడుతుంది? మల్లన్న కథ చెప్తాం, ఒక మల్లన్న కథ పెద్దదే, ఎల్లమ్మ కథ ఇంకా పెద్దది.
అన్నీ పెద్దవి అన్న. ఇప్పుడు ఒక దగ్గర ప్రోగ్రామ్ ఉంటే రాత్రి 9-10 గంటలకు స్టార్ట్ చేస్తే పొద్దున వరకు చెప్తాం నాన్ స్టాప్గా
అబ్బా. సరే మరి మా కోసం ఇంత సమయం ఇచ్చిర్రు, మరి ఈ టైంలో నిజంగా నాకైతే కంకణం మీద కనబడ్డదన్న.
అన్న.
నాకు నిజంగా చెప్తున్నా, కంకణం మీద మస్తు అప్పర్ సంది చూస్తానా, కంకణం మీద ఉంది కథ అంతా. సరే ఈసారి అయితే మస్తు చేసిరన్న, మీ నాన్నగారు ఆశిస్తు నాకైతే నీ మీద మస్తు ఉన్నాయి అనిపిస్తున్నాయి.
అన్న
ఇట్లనే ఈ ట్రెండ్ ఫాలో అవుతున్నావు నాకు అనిపిస్తున్నది. ఈ ట్రెండ్లో నువ్వు మంచిగా ఇంకా ఉన్నత స్థాయికి పోవాలని దిల్ ఖుష్గా కోరుకుంటున్నా. మా Prime9 ఆధ్వర్యంలో కూడా మస్తు దిల్ ఖుష్గా కోరుకుంటున్నా.
ఖచ్చితంగా అన్న.
మరి పోయే టైంలో ఒక్కసారి ఒక 4 ఉడుకులు గట్టిగా అందుకున్నామంటే దెబ్బకి మొత్తం అయిపోవాలా.
అమ్మవారి ఎల్లమ్మ కథ ఒక్క 2 నిమిషాలు చెప్పాము.
చెప్పేశాను, చలో మనం తింటాం, బాగా తింటాం.
అయ్యయ్యో దైవమా, పూర్వకాలం నాడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి పుట్ట లోపల పుట్టింది, భూలోకమాత గంగ లోపల దొరికింది, గంభీరాలు రేవు లోపల దొరికింది రేణుక ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ రామ ఓ రామ, ఆ అమ్మవారు ఎల్లమ్మ రామ ఓ రామ, ఆ పంచదేవతెల్లమ్మ రేణుక ఎల్లమ్మ. పూర్వకాలం నాడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ నలుగురు కొడుకులు కాడువిలని సంతానం కోరుకున్నది. పెద్దవాడు రాముడే రాముడు, రఘువీరనందనుడు, మక్కల మధ్యవాడు, ప్రాణాల గుద్దవాడు, బైరి గడ్డపోడు, మెరుగు విసపోడు, మార్గావి రామయ్యా. ఉత్తరు రాజుల ఉరువియ పుట్టిండు, దక్షిణం రాజుల దండింప పుట్టిండు, చెండామ చెండు ప్రపంచ ధీరుడు భార్గావి రామయ్య. ఒకనాటి సమయమందు వరుస కాలమందు రాముడు ఆటలమైన కాడ మాటలు వచ్చినప్పుడు రెండెల్లి కొడుకులకు రాజ్యాలు లేవన్నారు, ముండెల్లి కొడుకులకు ముంగిలు లేవన్నారు, తండ్రి చచ్చినాక పిన్న తల్లికి మిమ్మల్ని అన్నారు. తిరుపతి పోయే తొవ్వలల్లా దిగ పెసర్ల కళ్ళమన్నారు, పడిపడి పోయే తొవ్వలల్లా పచ్చి పెసర్ల కళ్ళమన్నారు. చాలా ఈడి గోల దగ్గర అమ్మవారు రేణుకా ఎల్లమ్మలు అనరాని మాటలు అన్నప్పుడు రామా పరశురాముడు ఈడి కోల దగ్గర ఎర్రని గుడ్లకు ఎత్తిడి కోపము, తెల్లని గుడ్లకు తెచ్చుడు కోపం భార్గవి పరశురాముడు తల్లి దండరెట్టలు పట్టిండు రామా ఓ రామా, అయి ధరణి కేసు కొట్టేనా రామా ఓ రామా,
అమ్మ రేణుక ఎల్లమ్మ రెండేళ్ళ కొడుకులకు రాజ్యాలు లేవు, ముండెల కొడుకులకు ముంగిలేమని లోకమంతా పాట పాడుతున్నదమ్మో. మా బాబు జాడలు చెప్పావు దేవి ఎల్లమ్మ. తిరుపతి పోయే దొవ్వలల్ల తీగ వెసర్ల కళ్ళ వల్లరు, బడబడి పోయే దొవ్వలల్ల పచ్చి వెసర్ల కళ్ళ వల్లరు, గమలవాణి లాట ముంజల కళ్ళ వల్లరు, కోమటివాని కొబ్బరి బెల్లాని కళ్ళ వల్లరు, శాలవాని కోక రైకకు కళ్ళ వల్లరు, గొల్లోని పుల్లకు సల్ల కళ్ళ వల్లరు ఎల్లమ్మో. ఇట్లా ఏ విధానంగా ఎంతసేపు చెప్పుకుంటా పోయినా ఆగదు ఎల్లమ్మ కథ.
నిజంగా ఒక ఎల్లమ్మ కథ చెప్తే కంట నిండా నీళ్ళు వస్తాయి.
వస్తాయి, రావద్దు రావద్దు
ఆమెకు వచ్చిన బాధ ఎవరికి రావద్దు. నిజంగా చెప్పాలంటే మరి ఇవాళ ఈ టైంకి మాకు కేటాయించినందుకు మీకు ముందర బస్సు శనార్థి చెప్తాను.
అన్న.
Thank you అన్న. మరి మా Prime9 ఛానల్ ప్రేక్షకులు చూస్తారు, వాళ్ళకు ఒక రెండు ముచ్చట్లు.
నిజంగా ఈ Prime9 News channel వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఎనుకున్న తరాన్ని తీసుకొచ్చి ముందటేసి ఈ కళాకారులను అందరినీ ప్రోత్సహిస్తూ ఒక ప్రపంచానికి పరిచయం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలన్న. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం.
నిజంగా మాకు కూడా మస్తు సంతోషపడింది. ఎందుకంటే మీరు టైం తీసుకొని వచ్చి మీ నాన్నగారి ఆధ్వర్యంలో మీరు ఇంకా నడుస్తుర్రు. ఆయన
ఈ Prime9 News channel కూడా మంచి స్థాయికి ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓ thank you, thank you అన్న. దిల్దారే మాకు దీవెన అందజేసారు కాబట్టి మస్తు ధన్యవాదాలు. జర దిల్ ఖుషి ఆశీర్వాదం ఇచ్చారు. సరే మరి మా వాళ్ళకు మీరు సమయం ఇచ్చినందుకు thank you. మరి అన్నీ మీ పాటలో జోష్లు ఉన్నాయి, ఇట్లనే ఈ ట్రెండ్ ఇట్లనే ఫాలో కర్రి, ఇట్లనే ముంగడుకోర్రి
తప్పకుండా అన్న, నిమ్మలంగా.
నిమ్మలంగా. రైట్, ఇది ఎలా మరి ముచ్చట తెలంగాణ జానపదం కార్యక్రమంలో మరి అన్న సాంబరాజన్న పీస్ మార్కంగా పాటలు పాడారు. మళ్ళీ అన్న కూడా చెప్పిండు నాలుగు ముచ్చట్లు ఏంటంటే ఎట్లా ఉంటాయి కళాకారులు, ఏంది తర్వాయి, ఎట్లా నడుస్తుంది ఇప్పుడు అంతా కూడా మరి అన్న చెప్పుకోవచ్చు. మరి ఇది ఇలా తెలంగాణ జానపదం. మరి మళ్ళొక ఎపిసోడ్తో మళ్ళీ కలుతా. గప్పదాకా చూస్తుండ్రి Prime9.